Hi guys, welcome back to my YouTube channel Harshanvi Creations. ఈరోజు లాగ్ వచ్చేసి Ramappa Temple గురించి. ఈ Ramappa Temple అయితే తెలంగాణలో ములుగు జిల్లా పాలంపేట్ గ్రామంలో ఉంటుంది. ఇది హైదరాబాద్ నుంచి two hundred kilometres and warangal నుంచి అయితే సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇదంతా కార్ పార్కింగ్ ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ కార్ పార్కింగ్స్ చేసుకోవచ్చు. మేము కూడా కార్ ఇక్కడే పార్క్ చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ టెంపుల్ని కాకతీయ రుద్రేశ్వర ఆలయం అని కూడా అంటారు. మనకి ఇక్కడ రైట్ సైడ్లో టెంపుల్కి కావాల్సిన పూజ సామాగ్రి అయితే అవైలబుల్గా ఉంటుంది. అంటే కొబ్బరికాయ, పూలు అలాంటివి ఏమైనా కొనుక్కొని లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్తాము. గేట్ లోపలికి వెళ్ళగానే మనకైతే ఒక చిన్న పార్క్ లాంటిది అయితే ఉంటుంది. పార్క్ అయితే చాలా బాగుంటుంది చూడడానికి, గ్రీనరీగా, చిన్నపిల్లలు ఆడుకోవడానికి, ఇంకా పెద్దవాళ్ళు అయితే విశ్రాంతి తీసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ మనం టెంపుల్కి వెళ్ళే ముందు మనకి లెఫ్ట్ సైడ్లో ట్యాప్స్ అయితే అరేంజ్ చేసి ఉంటాయి. అక్కడ మనం కాళ్ళు కడుక్కొని అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఈ టెంపుల్ దగ్గర ఇంకా చాలా వరకు ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇంకా ఫోటో షూట్స్ అయితే తీసుకుంటారు. ఆలయంలోని ఒక శాసనం ప్రకారం ఈ టెంపుల్ అయితే క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో కాకతీయ పాలకుడు గణపతి దేవుడి సైన్యాధిపతి అయిన రేచర్ల రుద్రుడు నిర్మించాడని శాసనంలో అయితే రాసి ఉంటుంది. ఈ టెంపుల్ అయితే మొత్తం పద్నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఈ టెంపుల్ ప్రత్యేక లక్షణం ఏంటంటే ఈ టెంపుల్ పైన గోపురం వచ్చేసి మొత్తం ఫ్లోటింగ్ బ్రిక్స్ తోటే నిర్మించారు. అండ్ ఈ టెంపుల్లో నల్లటి గ్రానైట్ రాయి పైన అనేక శిల్పాలను చెక్కారు. చూడు, గుడి చుట్టూ మొత్తం పన్నెండు మదనికలు ఉంటాయి. బ్లాక్ కలర్లో ఉన్నాయి చూడండి, వీటినే మదనికలు అంటారు. ఇంత అందమైన శిల్పాలను చెక్కిన శిల్పి పేరు రామప్ప. సో ఈ టెంపుల్కి ఈ శిల్పి పేరు వల్ల Ramappa Temple అని పేరు వచ్చింది. ఈ టెంపుల్ దగ్గర ఒక నంది కూడా ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, టెంపుల్ లోపల అయితే ఇలా ఉంటుంది. ఈ టెంపుల్లో ఉన్న ఆలయ స్తంభాలు మరో అద్భుతమైన లక్షణం. ఈ స్తంభాలు కాకతీయ రాజవంశం యొక్క కళాశైలిని ప్రతిబింబించే క్లిష్టమైన డిజైన్స్తో రూపొందించారు. చూడండి, లోపల ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో. ఈ టెంపుల్ అయితే ఎర్రటి ఇసుకరాయి, గ్రానైట్ మరియు కలపతో నిర్మించారు. ఈ టెంపుల్ చుట్టూ అయితే బయట ఇసుక ఉంటుంది. బయట ఎంత ఎండగా ఉన్నా లోపల మాత్రం చల్లగా ఉంటుంది. చూడండి, ముందు కనిపిస్తుంది చూడండి, అది గర్భగుడి. ఆ లోపల శివుడు లింగ రూపంలో ఉంటాడు. ప్రతి సంవత్సరం ఇక్కడ శివరాత్రికి శివుడికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ ఆ శివరాత్రి రోజైతే చాలా మంది భక్తులు వస్తారు.
ఈ టెంపుల్ కాకతీయ రాజవంశం యొక్క నిర్మాణ వైభవాన్ని ప్రదర్శిస్తుంది మరియు ఆ యుగం యొక్క నైపుణ్యం మరియు చేతి కళకు నిదర్శనంగా నిలుస్తుంది. ఈ టెంపుల్లో గర్భగుడి ముందు ఉండే ఒక స్తంభం చాలా ప్రత్యేకమైనది. ఈ స్తంభం మీద సూది మొన దూరే అతి సూక్ష్మమైన పదమూడు రంధ్రాలు ఒకే రాతిపై చెక్కారు. ఇంకా ఈ స్తంభంపై రామాయణం, మహాభారతం ఇతిహాసాలు చెక్కారు. చూడండి, చూడడానికి చాలా బాగుంది. ఈ టెంపుల్ వచ్చేసి in the year of twenty twenty one నుంచి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా పిలువబడుతుంది. అంటే యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం అన్నమాట. సో ఈ టెంపుల్ హిస్టరీ గురించి తెలుసుకోవడానికి ఇక్కడికి చాలా స్కూల్స్ నుంచి పిల్లలు కూడా వస్తూ ఉంటారు. ఈ టెంపుల్ అందమైన ప్రదేశంలో ఉంటుంది. చుట్టూ అందమైన పచ్చదనం మరియు ప్రకృతి దృశ్యాలు ఉన్నాయి. ఈ టెంపుల్ పక్కనే ఒక రామప్ప సరస్సు కూడా ఉంటుంది. ఈ టెంపుల్ని అయితే వింటర్ సీజన్లో దర్శించండి, ఎందుకంటే ఆ టైంలో చల్లగా గ్రీనరీ చాలా బాగుంటుంది. వీలు చూసుకొని తప్పకుండా అయితే అందరూ ఈ టెంపుల్ని దర్శించండి, బాగుంటుంది. Thank you for watching. Please subscribe to my channel and do support me. Thank you.